కాంగ్రెస్ పార్టీలో పదవుల జాతర, నామినేట్ పదవుల కాంచెలి కార్పొరేషన్ చైర్మన్ పదవులు అన్నీ కూడా ఇవ్వబోతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఉత్తర్వులు కూడా జారీ చేయబోతా ఉంది. కాంగ్రెస్ పార్టీలో సీనియారిటీ బట్టి మరి కుల సమీక్షలు చేసిన తర్వాతనే వాటికి సంబంధించిన పదవుల పేర్లు కూడా ఒక ఫైనల్ లిస్ట్ కూడా తయారైనట్టు కూడా కనబడతా ఉంది. ఆ లిస్టును తీసుకొని ఈరోజు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ సీఎం రేవంత్ రెడ్డితో కలిసి సమీక్ష చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఎవరికి ఇవ్వాలి కుల సమీక్ష దాదాపుగా 42% రిజర్వేషన్ స్థానిక ఎన్నికల్లో ఇస్తామని చెప్పారు. అదే సమీకరణతోని 42% బీసీల రిజర్వేషన్స్ కల్పిస్తూ ఇప్పుడు ఏదైతే నామినేట్ పదవులు కావచ్చు, ఏదైతే కాన్స్టిట్యూట్ ఇన్ఛార్జ్ పదవులు కావచ్చు, గ్రామ స్థాయికి సంబంధించిన లీడర్ క్యాడర్ కావచ్చు, అవన్నీ పదవులు కూడా భర్తీ చేయడానికి ఉత్తర్వులు అయితే జారీ చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ దాదాపుగా 22 నెలలు అయితే అవుతా ఉంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. తర్వాత చాలా మంది ఆశించారు నామినేట్ పదవులు వస్తాయని, కార్పొరేషన్ చైర్మన్ పదవులు వస్తాయని కూడా చాలా మంది ఆశించిన మేరకి వాళ్ళకి కొంత ఆలస్యమైనా కానీ మీకు న్యాయం చేస్తాము అనే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ అయితే ముందుకెళ్తా ఉంది. దాంట్లో భాగంగానే వారికి సంబంధించిన నామినేట్ పోస్టులు భర్తీ చేయడానికి ఉత్తర్వులు అయితే జారీ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే కుల సమీకరణ చేస్తా ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. ఎవరికి ఏ స్థానం కల్పించాలి, ఎవరు ఎంత సీనియారిటీ ఉన్నా అనే సమీకరణ చేస్తా ఉన్నారు. ఇప్పటికే పలు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలకి అందరి లీడర్లను కూడా గాంధీ భవన్ కి పిలిపించుకొని గాంధీ భవన్ లో సమీక్ష చేశారు. మీ కాడ ఎంతమంది సీనియర్లు ఉన్నారు, ఎవరెవరికి ఏ పదవి ఇవ్వాలి అన్నట్టుగా అక్కడ సంబంధించిన లీడర్లను కూడా పిలిచి అక్కడ వాళ్ళు సమీక్ష చేశారు. దానిలో భాగంగానే ఒక లిస్ట్ కూడా తయారు చేసినట్టు కూడా కనబడతా ఉంది. కాకుంటే మీనాక్షి నటరాజన్ సీనియారిటీ బట్టి ఇవ్వాలి అని తను చెప్తా ఉంది. మహేష్ కుమార్ గౌడ్ ఏమో అక్కడ ఉన్న ఎవరైతే చురుగ్గా ఉండే యువతకు కానీ లేకుంటే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తేవడానికి ప్రయత్నించిన వాళ్ళకి పదవులు ఇవ్వాలన్నట్టు కూడా తన సమీకరణ పేర్కొన్నట్టు కూడా కనబడతా ఉంది. ఇంకా సీఎం రేవంత్ రెడ్డికి దగ్గరలో ఉండే వాళ్ళకు కూడా కొంతమందికి పదవులు కూడా రాబోతా ఉన్న పేర్లు అయితే వినబడతా ఉన్నాయి. దానిలో భాగంగానే ప్రముఖంగా ఎవరైతే సీఎం రేవంత్ రెడ్డి పైన ఎవరు ఒక్క మాట అన్నా కానీ విరుచుకుపడతా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్ నేతలు కొంత అలర్ట్ గా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. సీఎం రేవంత్ రెడ్డిని కూడా ఎవరు కూడా ఒక్క మాట అనకుండా వాళ్ళ మాటలు యుద్ధం చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. అలాంటి లీడర్ ఉన్న వాళ్ళని కూడా, అంటే యువత ఎవరైతే చురుగ్గా ఉన్నారో, అపోజిషన్ లీడర్ నుండి ఎవరైతే వ్యతిరేకత మూటగట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి మంచి పదవులు ఇచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ నామినేట్ పదవులు ఇవ్వబోతా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. నియోజకవర్గానికి ఇద్దరు చొప్పున పేర్లు అయితే తీసుకున్నట్టు కూడా కనబడతా ఉంది. ప్రతి నియోజకవర్గం నుండి మరి ఇద్దరు పేర్లు అయితే మరి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. దాంట్లో ముగ్గురు అంటే ఇటు పిసిసి అధ్యక్షులు కావచ్చు, ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ముగ్గురు సమావేశమయ్యి ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఏ సమీకరణను ముందు తీసుకెళ్తే బాగుంటుంది అనే కోణంలో సమీక్ష చేసిన తర్వాత పదవులు ఇవ్వబోతా ఉన్నట్టు కూడా కనబడతా ఉంది.
అధికారంలోకి వచ్చిన ఇన్ని రోజులైనా కానీ పదవుల కోసం వేచి చూసే వారికి ఒక గుడ్ న్యూస్ అన్నట్టు కూడా మనం అయితే చెప్పుకోవచ్చు. దానిలో భాగంగా ఎవరికైతే పదవులు ఆశించారో వాళ్ళందరికీ కూడా తమ తమ సీనియారిటీ ప్రకారము వాళ్ళకి పదవులు ఇవ్వబోతున్నట్టు కూడా ఒక జాతర వాతావరణం కాంగ్రెస్ పార్టీలో సాగుతా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మరి చూడబోవాలి ఏ సమీకరణం బట్టి మరి కాంగ్రెస్ పార్టీ పదవులు ఇవ్వబోతా ఉందని అన్నది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డిని అయితే మీనాక్షి నటరాజన్, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ భేటీ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. భేటీ అనంతరం ఆ పేర్లకు సంబంధించి ఎవరైతే ఆ పదవులకు సంబంధించి పేర్లు కూడా అనౌన్స్ చేయనున్నట్టు కూడా తెలుస్తా ఉంది.